ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, లక్ష్మీ వల్లభ నరసింహ గోవింద గోవింద, అచ్యుత అనంత కేశవ మాధవ గోవింద గోవింద, వైకుంఠ నివాస నారాయణ గోవింద గోవింద, బ్రహ్మాండ నాయక గోవింద గోవింద, జగత్పరిపాలక గోవింద గోవింద. హాయ్ అండి, నా పేరు అయోధ్య అండి. నా పరిచయాన్ని ముందు వీడియోలో ఇచ్చాను. నేను స్వామివారి మీద ఒక పాట రాశానండి. అందులో నుంచి 4 లైన్లు మీకు వినిపిస్తున్నాను, శ్రద్ధగా వినండి. గోవింద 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 పలుమార్లు పలికిన కొండంత పాపము గోరంత, కొండంత పాపము గోరంత, పాప కర్మంతా పిసరంత, స్మరిస్తే చాలు జన్మంతా, దాసోహమంటుంది జగమంతా, దాసోహమంటుంది జగమంతా. గోవింద గోవింద పలుమార్లు పలికిన కొండంత పాపము గోరంత, పాప కర్మంతా పిసరంత, స్మరిస్తే చాలు జన్మంతా, దాసోహమంటుంది జగమంతా, దాసోహమంటుంది జగమంతా. నిత్యం నీ మెడల తోమాల సల్లగుంటుందయ్య లోకమంతా, నిత్యం నీ మెడల తోమాల సల్లగుంటుందయ్య లోకమంతా. నిజరూప దర్శనము కనులారా కోటి జన్మల పాపం పోనేలా, నిజరూప దర్శనము కనులారా కోటి జన్మల పాపం పోనేలా. గోవింద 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 గోవింద. విన్నారు కదండి నా పాటని. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి.